శ్రీ గురుభ్యో నమః. ఆడవాళ్ళు ప్రస్తావన చేస్తూ ఉంటారు, కుడి కన్ను కొట్టుకుంటూ ఉంటుంది, ఏదైనా అపశకునమా అని. అయితే అంగశాస్త్రం మనకి చెబుతూ ఉంది, ఆడవాళ్ళకి ఎడమ కన్ను గనక కొట్టుకుంటూ ఉన్నట్టు ఉంటే శుభము అని. అలాగే మనకి రామాయణంలో కూడా చూస్తే సీతాదేవికి ఎడమ కన్ను కొట్టుకున్నందువలన ఆమెకి జయం కలిగింది, లాభం కలిగింది అని రామాయణం మనకి చెప్తూ ఉంది ప్రమాణంగా. అలాగే ఆడవాళ్ళ కనుక ఎడమ కన్ను కాకుండా కుడి కన్ను గనక కొట్టుకుంటూ ఉంటే ఎలా చేయాలి అంటే భయపడవలసిన అవసరం లేదు. కానీ అది రోజు గనక ఏదో ఒక సంకేతంగా, ఒక సిగ్నల్గా గనక చూపిస్తూ ఉన్నప్పుడు అరిష్టము ఏదైనా కలిగే అవకాశం ఉంటుంది. అటువంటి సమయంలో శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రాన్ని గనక నిత్యం జపిస్తూ ఉంటే ఒక వారం 10 రోజుల పాటు ఎటువంటి కష్టం ఏదైనా వచ్చేదున్నా కానీ తొలగిపోతుంది, భయపడవలసిన అవసరం లేదు.